ఈ వీడియోలో పుచ్చ సాగు స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు డ్రిప్ ద్వారా ఇచ్చే ఎరువులు కానీ, అలాగే పైన స్ప్రేలు కానీ, భూమిని ఏ విధంగా సిద్ధం చేసుకోవాలనేది అయితే చెప్పగలుగుతా. ఇది నేను చేసిన విధానము. సో మీరు ఇలాగే చేయాలని రూల్ అయితే ఏం లేదు. సో పుచ్చ సాగు అనేది ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా చేస్తారు. నేను ఏ విధంగా చేసిన అనేది మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తా. సో ఎవరైనా కొత్తగా సాగు చేసే వాళ్ళకు ఏమైనా కొంతవరకు అయితే ఉపయోగపడవచ్చు. సో ఈ పుచ్చ అయితే నేను వేసి ఆల్మోస్ట్ అరవై ఎనిమిది డెబ్బై రోజులు అయితే కావస్తుంది. సో ఇప్పుడు కటింగ్ స్టేజ్లో ఉంది. సో పుచ్చ అనేది ఎప్పుడు వేసుకున్నా కూడా డిసెంబరు నుంచి జనవరి ఈ మధ్యలో వేసుకుంటే మనకు రంజాను శివరాత్రి టైంలో వస్తుంది కాబట్టి రేటు పడే అవకాశం ఉంటుంది. సో ఫస్ట్ మనము పుచ్చ వేసే ఒక కనీసము ఒక నెల ముందైనా ప్లవ్ వేసుకోవాలి. ట్రాక్టర్ పెద్ద నాగళ్ళు అంటాం కదా, ఆ ప్లవ్ వేసుకున్న తర్వాత మనకు పుచ్చ వేసే ఒక వారం ముందు రోటావేటర్ తోటి ఒకసారి రోటావేటర్తో చేయించిన తర్వాత మళ్ళీ బెడ్ కొట్టించే ముందు కూడా అదే రోజు రోటావేటరు వేయించి మళ్ళీ బెడ్ అయితే కొట్టించాలి. అలా చేసుకున్న తర్వాత మనము పైన అయితే డ్రిప్ పరుచుకొని డ్రిప్ పరుచుకొని మల్చింగ్ పేపర్ అయితే వేసుకుంటాం. వేసుకున్న తర్వాత ఒక రెండు రోజులు బాగా నీళ్ళు ఇవ్వాలి. బెడ్లు అన్నీ కూడా మొత్తం మెత్తగా మంచిగా తడవాలి. తడిచిన తర్వాత మనము సీడ్ అనేది వేసుకోవాలి. ఏ విత్తనమైనా వేసుకోవచ్చు. సో కిరణ్ అని ఉన్నది, నేను వేసింది అయితే సాగర్ కింగ్. ఇంకా ఇందులోనే బాహుబలి అని కూడా ఉంది, అది కూడా బాగా వస్తుంది. సో ఎకరానికి అయితే ఆరు ప్యాకెట్లు సరిపోతాయి. సో బెడ్ టు బెడ్ కనీసము నాలుగు ఫీట్ల వరకు అయితే డిస్టర్బెన్స్ ఉండేటట్టు చూసుకోండి. సో ఈ విధంగా చేసుకోవడం వల్ల తీగ మంచిగా సాగి కాయలు ఎక్కువ రావడానికి, మంచిగా గాలి తగలటానికి కూడా అవకాశం ఉంటుంది. ఇంకా దాని తర్వాత మనకు పుచ్చ గింజలు విత్తిన తర్వాత మనకు ఆరు రోజుల నుంచి ఎనిమిది రోజుల నుంచి మనకు మొలకెత్తడం అయితే స్టార్ట్ అవుతుంది, కనిపిస్తాయి కూడా. సో దాని తర్వాత మనము మొలవగానే ఫస్ట్ స్ప్రే చేసింది రోగరు ఇంకా సాపు, లేకపోతే మోనోసల్ఫర్, ఈ రెండిట్లో ఏదో ఒకటి మొలవగానే వెంటనే స్ప్రే చేసుకోవాలి. అది స్ప్రే చేసుకున్న తర్వాత నెక్స్ట్ స్ప్రే ఒక వారం తర్వాత ఏదన్నా ఒక దోమ మందు యాడ్ చేసుకొని గ్రోతింగ్కు స్ప్రే చేసుకోవాలి. అంటే దోమ అంటే ఇప్పుడు పెగాసస్ అని ఉంటుంది, డైపెంత్రన్ టెక్నికల్, లేకపోతే పిప్రోనీలు అంటే మనకు కాన్ఫిడార్, సూపర్ కాన్ఫిడార్ అని దొరుకుతుంది, అది కూడా స్ప్రే చేసుకోవచ్చు. ఇలా ఏదో ఒకటి పురుగు మందు కలుపుకొని గ్రోతింగ్ స్ప్రే చేసుకుంటే సరిపోతుంది. దాని తర్వాత వచ్చేసి నెక్స్ట్ స్ప్రే చేసుకోవాల్సింది ఖచ్చితంగా బోరాన్ అనేది స్ప్రే చేసుకోవాలి. ఎప్పుడు మనకు పుచ్చ వేసిన పదమూడు రోజుల నుంచి ఇరవై రోజుల నుంచి పదిహేను రోజుల మధ్యలో బోరాన్ అయితే స్ప్రే చేసుకోవాలి. బోరాన్ వచ్చేసి మూడు సార్లు స్ప్రే చేసుకోవాలి పుచ్చలో. ఒకసారి ఇరవై రోజులకు, ముప్పై రోజులకు, నలభై రోజులకు బోరాను ఖచ్చితంగా స్ప్రే చేసుకోవాలి. బోరాన్ స్ప్రే చేయడం వల్ల ఆడ పుష్పాలు ఎక్కువ పుకసించి మనకు ఎక్కువ కాయలు పడే అవకాశం ఉంటుంది. కాయలు పడ్డ తర్వాత కూడా కాయలు పగలకుండా, కాయలు వంకర పోకుండా కూడా పనికిస్తుంది. బోరాన్తో పాటు మెగ్నీషియం లేదా కాల్షియం అయితే కంపల్సరీ ఇవ్వాలి. కాల్షియం ఇవ్వడం వల్ల కాయలు అనేది వంకర పోకుండా నిదానంగా నీట్గా వచ్చే అవకాశం ఉంటుంది. ఇవి పైన స్ప్రే చేసే మందులు. అట్లాగే ఈ ఫ్రూట్ అనేది పడ్డ తర్వాత, కాయలైన తర్వాత కాయలకు అనేది పైన పచ్చపురుగు అటాక్ అయ్యి ఈ విధంగా అయితే గోకుతుంది. దీనివల్ల ఏమవుతుంది అంటే మనకు మార్కెట్లో డ్యామేజ్ అయిన కాయలని కొంచెము తక్కువ సేల్ అయ్యే అవకాశం ఉంటుంది, రేటు తక్కువ వచ్చే అవకాశం ఉంటుంది. అందుకోసమనే దీనికి కొరాజెన్ లేకపోతే ట్రేసరు, డెలిగేటు అటువంటి స్ప్రే చేసుకోవాలి. నేనైతే కొరాజెన్ స్ప్రే చేసిన, కంట్రోల్ అయితే అయింది. సో మనకు డెలిగేటు, ట్రేసర్ అంటే రేట్ ఎక్కువ పడుతుంది, రిజల్ట్ కూడా ఉంటుంది. కానీ కొరాజెన్ అయితే అయితే నేను సరిపెట్టిన, పర్లేదు కంట్రోల్ అయింది. ఇంకా డ్రిప్ ద్వారా ఇచ్చే మందులు వచ్చేసి ఫస్ట్ స్టార్టింగ్లో మొలిసిన పన్నెండు రోజుల నుంచి మనము ట్వెల్వ్ సిక్స్టీ వన్ డ్రిప్ ద్వారా రోజు తప్పించి రోజు ఒక మూడు కేజీలు అయితే ఎకరానికి డ్రిప్ ద్వారా ఎక్కించాలి. దాని తర్వాత అది ట్వెల్వ్ డేస్ నుంచి ఒక ఇరవై రెండు రోజుల వరకు ట్వెల్వ్ సిక్స్టీ వన్ ఇదైతే డ్రిప్ ద్వారా ఎక్కియాలి. దాని తర్వాత ఇరవై రెండు నుంచి ముప్పై రెండు వరకు త్రిబుల్ నైన్టీన్ ఎక్కియాలి. సేమ్ అది కూడా అంతే, మూడు కేజీలు ఒకరోజు విడిచి ఒకరోజు అయితే డ్రిప్ ద్వారా ఎక్కియాలి. మళ్ళీ ముప్పై రెండు రోజుల నుంచి నలభై రెండు రోజుల వరకు థర్టీన్ జీరో ఫార్టీ ఫైవ్ ఎక్కియాలి. థర్టీన్ జీరో ఫార్టీ ఫైవ్ వచ్చేసి అది కూడా సేమ్ అంతే, రోజు విడిచి రోజుకు మూడు కేజీలు అయితే ఎక్కియాలి. అలా నలభై రెండు రోజుల తర్వాత ఫిఫ్టీ టూ థర్టీ ఫోర్ ఇది యా నలభై రెండు రోజుల నుంచి యాభై రెండు రోజుల వరకు ఎక్కియాలి. దాని తర్వాత వచ్చేసి ఈ యాభై రెండు రోజుల నుంచి అరవై రెండు రోజుల వరకు జీరో జీరో ఫిఫ్టీ అయితే ఎక్కియాలి. అది కూడా సేమ్ అంతే, రోజు విడిచి రోజు మూడు కేజీలు డ్రిప్ ద్వారా అయితే ఎక్కియాలి. ఇలా ఎక్కి డ్రిప్ ద్వారా ఎక్కించే మందులు అయితే నాకు తెలిసి అయితే ఇంతే. నేనైతే ఇదే విధంగా సాగు చేస్తున్నా. కొంతమంది యూరియా ఎక్కిస్తారు, హ్యూమిక్ యాసిడ్ కూడా ఎక్కిస్తారు. సో అవి కూడా ఎక్కియచ్చు. సో కానీ నేను చేసిన సాగు నేను సాగు చేసిన విధానం అయితే ఇది. సో ఇట్లయితే ఉంటుంది. ఇక పైన స్ప్రేలు అయితే కరెక్ట్గా చెప్పలేము. ఉన్న సిచ్యువేషను ఇట్లా ముడత వైరస్ రాకుండా అయితే దోమకు ఒక రెండు సార్లు స్ప్రే చేసుకుంటే సరిపోతుంది. సో బోరాన్ అయితే కంపల్సరీ స్ప్రే చేసుకోవాలి. ఇంకా డ్రిప్ ద్వారా ముప్పై రోజు, నలభై రోజు, యాభై రోజు మధ్య మధ్యలో ఈ ముప్పై ఇరవై ముప్పై నలభై యాభై ఈ మూడు సార్లు అయితే కాల్షియం నైట్రేట్ సిఎన్ అదైతే డ్రిప్ ద్వారా కంపల్సరీ ఒక మూడు కేజీలు లేదా నాలుగు కేజీలు ఖచ్చితంగా ఎక్కియాలి. మనకు ఫ్రూటు షైనింగు సైజు కాయ సాగడం కూడా మంచిగా వస్తుంది. సో ఈ విధంగా చేసుకుంటే సరిపోతుంది. సో ఇది తక్కువ డ్యూరేషన్ క్రాప్ కదా, దీన్ని మంచిగా మెయింటైన్ చేసుకుంటే పర్లేదు, బాగానే ఉంటుంది. సో నేను గత రెండు సంవత్సరాల నుంచి అయితే సాగు చేస్తున్నా. సో దీంతో రెండోసారి ఒకటి ఏంటంటే వర్షము పడ్డా కూడా, వర్షము మొగులు అయినా కూడా మబ్బులు పడ్డా కూడా ఫంగిసైడ్ ఎక్కువ స్ప్రే చేసుకోవాలి. సో నేను చేసిన మిస్టేక్ అది ఏంటంటే అటాక్ అయినాక స్ప్రే చేసుకున్నా, కంట్రోల్ అయితే కాలేదు. మొత్తం అయితే ఈ విధంగా డ్యామేజ్ అయింది. తీగ మనకు కటింగ్ టైంలో కూడా పచ్చగా ఉంటేనే కాయ అనేది మంచి సైజ్ వస్తుంది. కాయ సైజు రావడం వల్ల ఏంటంటే రేటు ఎక్కువ వస్తుంది, మనకు టన్నేజ్ కూడా మంచిగా వస్తుంది, వెయిట్ మంచిగా వస్తుంది కాయ సైజు ఉంటే. సో ఈ విధంగా అయితే చేసుకోవాలి. నేనైతే ఈ విధంగానే చేస్తున్నా. ఇంకా ఇందులో ఏమన్నా మర్చిపోయి ఉంటే ఆ మధ్య మధ్యలో ఈ బెడ్కు బెడ్కు మధ్యలో ఈ విధంగా గడ్డి అయితే అవుతుంది. ఈ గడ్డికి మనం స్టార్టింగ్లోనే మొక్క అనేది ఇరవై రోజుల కాకంటే ముందే, అంటే ఇరవై రోజులు అవుతుందంటే మొక్కకు తీగ అనేది వెళ్తుంది. సో తీగ వెళ్ళకంటే ముందే మనకు ప్యారాకట్ గడ్డి మందు దొరుకుతుంది, అది మొక్కల మీద పడకుండా స్ప్రే చేసుకోవాలి. ఇంకా ఈ పుచ్చ ఓళ్ళు ఈ విధంగా ఓళ్ళు ఉంది కదా, ఈ ఓళ్ళు అనేది గడ్డి అవుతుంది. అప్పుడు పీకినమైనా కూడా ఇంత పెద్దగా పిచ్చి మొక్క ఒకటి మొలిచింది. సో అది కూడా ఒక్కసారి లేకపోతే రెండు సార్లు పీకేస్తే గడ్డి అనేది మనకు ఉండదు. సో అది దానికి ఎక్కువ కూలీలు ఏం పడరు, మన ఇంట్లోనైనా చేసుకోవచ్చు. మాదైతే మేమే చేసుకున్నాము ఒక రెండు రోజులు. ఈ విధంగా అయితే సాగు చేసే విధానం ఉంటుంది. మనకు పుచ్చ అనేది మనకు ఎండాకాలం అంటే జనవరిలో విత్తుకున్న వాళ్ళకు అరవై రోజుల అరవై ఐదు రోజుల్లోనే వస్తుంది కటింగ్కు. ఒకవేళ December December first week November first వీక్లో వేసుకున్న వాళ్ళకైతే ఒక పది రోజుల కాలం ఎక్కువ పెరుగుతుంది. అంటే ఎండకు తొందరగా వస్తుంది క్రాపు. చలికాలం అనేది ఒక పది రోజులు క్రాప్ డ్యూరేషన్ అనేది పెరుగుతుంది. సో ఈ విధంగా అయితే ఉంటుంది పుచ్చ సాగు. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ పెట్టండి.
రిప్లై ఇవ్వగలుగుతా. సో ఈ కటింగ్ అయిన తర్వాత మొత్తం ఖర్చు అయితే నాకు ప్రజెంట్ అయితే అరవై వేల వరకు వచ్చింది. ఎకరన్నర ప్లాట్ ఇది మొత్తం. ఎకరన్నరకు వచ్చేసి అరవై వేల వరకు ఖర్చు వచ్చింది. ఇంకో పదివేలు పెరిగే అవకాశం ఉంటుంది, మనం కటింగ్ చేస్తాం కాబట్టి, అంటే కూలీలకు. దీని తర్వాత వచ్చేసి నెక్స్ట్ మనకు టన్నేజ్ ఎంత వచ్చింది, కరెక్ట్ ఏ రేట్కి ఇచ్చినాము, మన ప్రాపర్టీ ఎంత వచ్చింది, మన ఖర్చులన్నీ పోవంగా పెట్టుబడి పోవంగా ఎంత లాభం వచ్చింది అనేది దాని గురించి ఇంకో వీడియోలో అయితే చెప్పగలుగుతా. సో నేను సాగు చేసిన విధానం అయితే ఇది మీకు అర్థమైందని అనుకుంటున్నా. ఇంకేమైనా డౌట్స్ ఉంటే అడగండి.